హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మా ఊరి మా Kadapa Special borugula uggani గురించి తెలుసుకుందామండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది, తెలుసుకుందాం. ముందుగా ఒక నాలుగు మీడియం సైజు ఎర్రగడ్డలు తీసుకోవాలండి. అదే మా కడప భాషలో ఎర్రగడ్డలు అంటాము, ఉల్లిపాయల్ని. అవి వాటిని నీట్గా పొట్టు తీసేసుకొనేసి నీట్గా కడుక్కునేసి చిన్నగా తరుక్కోవాలండి ముందుగా. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆ బొరుగుల తిరువాతకి అంటే ఉగ్గానికి ఎంత కావాలనో అంత నూనె వేసుకునేసి మనం తిరువాత వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు శనగపప్పు వేసుకునేసి వేయించుకోవాలి కొద్దిగా. తర్వాత ఈ శనగ విత్తనాలు శనగ విత్తనాలు అంటారు కదా, వీటిని కూడా వేసుకోవాలి. తర్వాత నీట్గా వేయించుకోవాలి వాటిని. తర్వాత కరివేపాకు కూడా కడిగి వేసుకోవాలి. అన్నింటినీ నీట్గా ఒక్కసారి కలిపేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటే బాగుంటుంది, పచ్చగా ఉంటాయి కదా. తర్వాత ఈ తరుక్కున్న మనం ఎర్రగడ్డలు ఉప్పులు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. సింపుల్ మెథడ్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు వీటిని. తర్వాత మనం పచ్చిమిరపకాయలు, మనం ఎంత కారం తీసుకోగలమో ఆ కారాన్ని బట్టి ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు తరుక్కొనేసి వేసేసుకోవాలి. అన్నింటినీ ఒక్కసారి వేయించుకోవాలండి. ఆ నూనెలోనే వేయించుకుంటే వేగిపోతాయండి. కొద్దిసేపు వేయించుకునేస్తే బాగా వేగుతాయి. వేగిన తర్వాత మనం బొరుగులు చూసుకోవాలి. బొరుగులు నీట్గా చెరుక్కునేసి కడుక్కోవాలండి. ఒక్కసారి కడిగేస్తే పైన దుమ్మంతా పోతుంది. తర్వాత ఇప్పుడు వీటికన్నిటికీ మనకు తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఒక్కసారి అన్నింటినీ కలిగిపెట్టుకోవాలండి గెరెట్తో. బాగా ఉప్పు కలిసిపోతుందండి అంతకి. తర్వాత మనము బొరుగులు రెడీగా ప్రిపేర్గా పెట్టుకున్నాం కదా, నీళ్ళు వంచేసి పెట్టుకున్న బొరుగుల్ని ఇప్పుడు ఆ తిరుగువాతలో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. ఇప్పుడు బొరుగులన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు బాగా కలిసేటట్టు, ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు బాగా కలగబెట్టుకోవాలి బొరుగుల్ని. అంతే. ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ కట్ చేసుకునేసి పిండేస్తే borugula vuggani రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీని మీద కొంతమంది పుట్నాల పొడి కానీ, అంటే మేము పప్పుల పొడి అంటాము, కొంతమంది పుట్నాల పొడి అంటారు, అది కూడా వేసుకుంటారు. నేనైతే వేయలేదండి. లాస్ట్లో గార్నిష్కి కొద్దిగా బాగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకునేసి నీట్గా కలిగి పెట్టుకునేస్తే సూపర్ టేస్టీ borugula vuggani రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కమెంట్స్లో తెలియచేయండి.